హలో అండి, నేను Shravani. Welcome back to our channel our life our wish. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే ఇదిగోండి, ఇంకా వినిపిస్తుంది కదా నా వాయిస్లో కొంచెం డిఫరెన్సు, ఇప్పుడిప్పుడే సెట్ అవుతూ ఉంది. బాగా దిష్టి తగిలేసిందండి. అంటే అప్పుడు నేను మెడికల్ చెకప్లకి వెళ్ళొచ్చాక ఓ కోతలు కోసేసాను కదా. కోతలు కాదులేండి, నిజమేలే, నాకు ఏ ప్రాబ్లమ్స్ లేవు, ఎప్పుడు హెల్త్ కూడా ఏం డిస్టర్బ్ అవ్వదు. ఇంకా మా వారితో కూడా నవ్వుతూ అంటూ ఉంటాను కదా, నాది ఐరన్ బాడీ ఐరన్ బాడీ అని. మొత్తానికి నీకు ఇలా ఉందా అని చెప్పి అనుకున్నట్టున్నారు. దెబ్బకి దిష్టి తగిలి ఈ జలుబు దగ్గు ఇవన్నీ పట్టేసుకున్నాయి అనమాట. పోనీ దిష్టి తగలటం వల్ల ఏమన్నా వెయిట్ లాస్ అయ్యానా? వెయిట్ లాస్ అయితే ఉపయోగం ఉంటుంది. వచ్చిందేమో ఈ జలుబు, జలుబు వల్ల జంజాటం తప్ప వెయిట్ లాస్ ఏమి ఉండవు కదా. సర్లేండి, నా కష్టాలు చెప్తూ ఉంటుంటే మీకు కూడా విసుగొచ్చేస్తుంది. ఎందుకంటే ఎవరి కష్టాలు వాళ్ళకు ఉంటాయి కదా, సీత కష్టాలు సీతవి, పీత కష్టాలు.
సో ఇంకా
కాసేపు ఇవన్నీ పక్కన పెట్టేస్తే హ్యాపీగా ప్రశాంతంగా ఎంజాయ్ చేసిన ఒక రోజుని, అదేనండి నా పుట్టినరోజుని, ఆ వ్లాగ్ అయితే షేర్ చేస్తాను. కన్న వాళ్ళతో, కట్టుకున్న వాళ్ళతో, కడుపున పుట్టిన వాళ్ళతో చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నాను. సో నా హ్యాపీనెస్ని మీతో షేర్ చేయకపోతే ఎలా? సో నా పుట్టినరోజు వ్లాగ్ అయితే షేర్ చేస్తాను. మార్నింగ్ నుంచి నైట్ వరకు అండి, డే ఎలా గడిచింది, ఏం చేసాము, ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అన్నది ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఖచ్చితంగా అందరూ కొన్ని నేర్చుకోవాల్సినవి అయితే చెప్పానండి ఇందులో. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, మెయిన్గా హౌస్ వైఫ్స్. యాక్చువల్గా ఈ వీడియో అంతా సాటర్డేనే ఎడిట్ చేశానండి, వాయిస్ కూడా ఇచ్చేసాను. ఇంకా అదంతా అయిపోయి ఆ వాయిస్ విన్నాక నాది నాకే చిరాకు అనిపించింది. ఆ జలుబు వాయిస్తో వాయిస్ ఓవర్ ఇచ్చేసరికి. ఇంకా నాకే నచ్చినప్పుడు మీకు ఎలా నచ్చిద్దని నేను ఎక్స్పెక్ట్ చేయాలండి. సో అందుకని మొత్తం డిలీట్ చేశాను. కొంచెం సెట్ అయ్యాక ప్రశాంతంగా ఇంకా వాయిస్ ఓవర్ ఇద్దాంలే అని చెప్పి ఇవాళ అయితే వాయిస్ ఓవర్ ఇస్తాను మండే రోజు. సో ఈ రోజు వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. అదనమాట సంగతి అండి. సో ఈరోజు ఇలా వాయిస్ ఓవర్ ఇచ్చి వీడియోని అయితే మళ్ళీ ఎడిట్ చేస్తున్నాను. గ్లిమ్స్ చూసారు కాబట్టి ఆల్రెడీ నా పుట్టినరోజు ఎలా జరిగింది అన్నది మీకు ఒక ఐడియా వచ్చేసి ఉంటుంది. గ్లిమ్స్ చూసాం కదా అని చెప్పి మొత్తం వీడియోని అయితే స్కిప్ చేస్తూ చూడకండి, కంప్లీట్గా చూడండి. నచ్చుతుంది అనుకుంటున్నాను, మీకు కూడా హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. ఇంకా పుట్టినరోజైనా పెళ్లి రోజైనా మన బాధ్యతలు అయితే మనం పక్కన పెట్టేయలేం కదండి. ఫస్ట్ వాటిని చేసేసి తర్వాత మన సెలబ్రేషను, హ్యాపీనెస్ ఏదో ఒకటి అప్పుడు చూసుకోవాలి. ఫస్ట్ లేవగానే ఇంకుంటాయి కదండి ఇంటి పనులు, అవన్నీ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా మా అమ్మాయి ఐరన్తో అయితే స్టార్ట్ చేశాను వీడియో. మా అమ్మాయి యూనిఫామ్ కాదు, సారీ, డ్రెస్ ఐరన్ చేయడంతో అయితే. ఇంకా తనకి కావాల్సినవి అన్నీ రెడీ చేసి లంచ్ బాక్సు, స్నాక్స్, బ్రేక్ఫాస్ట్ ఇవన్నీ ప్రిపేర్ చేసి ఇచ్చేసాను. లంచ్లోకి అయితే చూసారు కదా, ఇంకా పుదీనా రైస్ అయితే చేశానండి. పిల్లల వరకే చేశాను పుదీనా రైసు. దాంట్లో ఏంటంటే నువ్వులు వేసాను చూసారా, వీలైనంత వరకు పిల్లలకి నువ్వులు అవి పెడుతూ ఉండాలని సో ఇలా చేస్తూ ఉంటాను. మామూలుగా నువ్వుల లడ్డు కూడా చేస్తానులేండి, అవి అయిపోయాయి. సో అందుకని చెప్పి ఇలా రైస్లో వేసేసాను అనమాట నువ్వులు. టేస్ట్కి ఏం డిఫరెన్స్ ఉండదు, చక్కగా పిల్లలు కూడా తినేస్తారు, కావాల్సిన పోషకాలన్నీ కూడా అందేస్తాయి కదా. ఇంకా స్నాక్స్ అవన్నీ ప్యాక్ చేసి ఇచ్చాను. మా వారు మా పెద్దమ్మాయి వెళ్ళిపోయారు, మా చిన్నమ్మాయిని నేను డ్రాప్ చేసేసి వచ్చాను. ఇంక ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ ఏంటంటే నాకు అమ్మ వాళ్ళకి అనమాట.
ఇంకా పిల్లలకైతే ఒత్తగా దోశలు వేసి ఇచ్చేసాను. సరే ఇంకా మేమైతే కొంచెం గుంత పొంగనాలు వేసుకుందాం అని చెప్పి క్యారెట్, ఆనియన్ అవన్నీ కట్ చేసుకుని కొన్ని గుంత పొంగనాలు వేసి ఒక దోశతో అయితే బ్రేక్ఫాస్ట్ ఫినిష్ చేసాము. ఇంకా స్టార్ట్ అనమాట నా ప్యాంపరింగ్ టైము.
ఇంకా ప్రతిరోజు
రోజు అయితే పొద్దున్నే లేచామా, హడావుడిగా పనులు చేసామా, స్నానం చేసామా, దీపం పెట్టామా, పిల్లలు పంపించామా, ఇలా అంతా హడావుడిగానే ఉంటుంది కదా. బట్ ఈరోజు మాత్రం నేను చాలా ప్రశాంతంగా నా కోసం నేను టైం స్పెండ్ చేసుకుంటూ చాలా ఆరాంగా పనులన్నీ చేసుకోవాలనిపించింది. నా కోసం నేను కొంచెం స్పెషల్ అటెన్షన్ ఇచ్చుకుని కొద్దిగా ప్యాంపర్ చేసుకుందాం అనిపించింది. ప్యాంపరింగ్ కోసం పార్లర్కే వెళ్ళక్కర్లేదు కదండి, ఇంట్లో ఉన్న వాటితో కూడా చక్కగా అయితే చేసుకోవచ్చు. సో వాటి కోసం ముందుగా ఇదిగోండి ఫేస్ ప్యాక్ అయితే రెడీ చేసుకున్నాను. కొంచెం శనగపిండి, దానిలో కొద్దిగా ఒక చిటికెడు అంత పసుపు, కొంచెం హనీ వేసుకున్నాను. ఇంకా దానిలో కొద్దిగా పచ్చిపాలు కూడా పోసి మిగిలిందంతా రోజ్ వాటర్తో అయితే మిక్స్ చేసుకున్నాను. కొంచెం పలచనైందని చెప్పి మళ్ళీ శనగపిండి వేసుకున్నాను. నాకేమో ఆత్రం కదా, పోసేసాను, పలచనైంది. సో మళ్ళీ శనగపిండి వేసుకుని చక్కగా ఫేస్కి, నెక్కి అయితే అప్లై చేసుకుంటున్నాను. మనం ఏ ఫేస్ ప్యాక్ వేసుకున్నా ముందు ఫేస్ వాష్ చేసుకుని వేసుకుంటే చక్కగా ఎఫిషియెంట్గా ఉంటుంది అనమాట దాని రిజల్టు. టు బీ ఫ్రాంక్, నేను ఇలాంటి వాటికి చాలా దూరంలేండి, చాలా తక్కువ అని చెప్పాలి ఈ ఫేస్ ప్యాక్లు. మనకు కొంచెం ఇలాంటి వాటి మీద అంత ఇంట్రెస్ట్ ఉండదు. ఏదో అప్పుడప్పుడు ఏమన్నా ఫంక్షన్లు ఉన్నప్పుడు, లేదు ఏదన్నా కొంచెం ఆరాంగా ఉన్నాను, కొంచెం నా కోసం నేను కేర్ తీసుకోవాలనుకున్నప్పుడు అలా అలా చేస్తూ ఉంటాను. సో ఇవాళ నా డే కదా, మరి నా birthday కదా, కొంచెం నాకు నేను ప్యాంపర్ చేసుకోవాలి, కొంచెం ఆ స్పెషల్ ట్రీట్మెంట్ ఇచ్చుకోవాలని చెప్పి సో ఇవన్నీ అయితే ప్లాన్ చేసుకున్నాను. ఫేస్కి అయితే అలా ఫేస్ ప్యాక్ వేసేసుకున్నాను కదా, నెక్కి ఫేస్కి వేసుకున్నాను చక్కగా. సో ఇంకా తలకైతే ఆయిల్ మసాజ్ చేసుకుందాం అని చెప్పి నార్మల్ పారాచూట్ హెయిర్ ఆయిల్ అయితే కొద్దిగా హీట్ చేసుకుని దాంతో హెడ్ మసాజ్ కూడా చేసుకున్నాను. మరి కాళ్ళను వదిలేస్తే అలా పొద్దున్న లేచిన దగ్గర నుండి రాత్రి వరకు కాళ్ళతో మనం అటు తిరిగి ఇటు తిరిగి ఉరుకులు పరుగులు, ఇంకా ఫ్యామిలీ కోసం వాటి కోసం పరిగెడుతూనే ఉంటాం కదా. అంత కష్టపడే కాళ్ళకి రెస్ట్ ఇవ్వాలి కదా. ఇంకా కొంచెం వేడి నీళ్ళల్లో, గోరువెచ్చని నీళ్ళల్లో మనకి క్రిస్టల్ సాల్ట్ ఉంటుంది కదా, రాతి ఉప్పు అంటాం, అది వేసుకుని కాళ్ళు కాసేపు అలా పెట్టుకున్నాం అనుకోండి, ఎంత రిలాక్స్గా అనిపిస్తుందో. ఇదైతే నేను ఇదివరకు అసలు రెగ్యులర్గా చేసేదాన్ని. కాళ్ళు వేడి నీళ్ళలో, అదేనండి గోరువెచ్చని నీళ్ళలో పెట్టుకుని కాసేపు అట్లా ఉంచి పెడిక్యూర్లా చేసుకునేదాన్ని. ఎందుకంటే నాకు కాళ్ళకి క్రాక్స్ అవి ఎక్కువ ఉండేవి అప్పుడు. సో రెగ్యులర్గా అయితే అది చేస్తూ ఉండేదాన్ని. ఇంక ఇప్పుడైతే అవి తగ్గిపోయేసరికి అలా బద్ధకం వచ్చేసింది. బట్ ఈరోజు మాత్రం నాకు నేను కొంచెం అలా ప్యాంపర్ చేసుకోవాలని అయితే ఇవన్నీ చేసుకున్నాను. చక్కగా ఫేస్ ప్యాక్ వేసుకున్నాను, హెయిర్ మసాజ్ చేసుకున్నాను, సారీ హెడ్ మసాజ్ చేసుకున్నాను, లెగ్స్ కూడా కొంచెం అలా రెస్ట్ ఇచ్చాను. ఒక హాఫ్ అన్ అవర్ పాటు అయితే అలా కూర్చుండిపోయి ఫోన్ చూసుకుంటూ ప్రశాంతంగా రిలాక్స్ అయ్యానండి. చాలా బాగా అనిపిస్తుంది ఇట్లా. ప్రతిరోజు హడావుడిగానే చేస్తూ ఉంటాం కదా, అప్పుడప్పుడు కొంచెం ఇలా మన కోసం కొంత టైం స్పెండ్ చేసుకుని చేసే పనులైతే మనకి తెలియకుండానే మనలో ఒక కాన్ఫిడెన్స్ని పెంచుతాయి, ఒక స్ట్రెస్ని తగ్గిస్తాయి, చాలా హాయిగా ప్లెజర్గా ఉంటాయి అన్నమాట ఇలాంటి పనులు మనకి.
నేను ప్రతిరోజు కాసేపన్నా నాకు నచ్చినట్టుగా రిలాక్స్ అవుతూ ఉంటాను. ఇలాంటివి మాత్రం చాలా తక్కువలండి, ఇట్లా ఫేస్ ప్యాకులు కానీ ఇవన్నీ. బట్ ఇంక ఇప్పుడు కొంచెం అలా నా కోసం నేను టైం తీసుకుని రెగ్యులర్గా వీక్లో వన్స్ ఆర్ ట్వైస్ అన్న ఇవన్నీ ఇంప్లిమెంట్ చేద్దాం అనుకుంటున్నాను.
ఇవన్నీ చేయడం వల్ల
ఏదో లేని అందం వచ్చి పడిపోద్దో లేదో ఉన్న అందం ఓ మెరుగుపడిపోద్దనో కాదు, కానీ కొంచెం మన కోసం మనం ఇచ్చుకునే ఆ స్పెషల్ టైం అన్నది తెలియకుండానే మనల్ని చాలా పాజిటివ్గా చాలా హ్యాపీగా అయితే ఉంచిద్దండి. సో ఇప్పుడున్న ఈ పొల్యూషన్కి వీటన్నిటికీ కొంచెం అన్నా ఇలా కొద్దిగా మన కోసం కేర్ తీసుకుంటే కొంతవరకు బెటర్గా ఉండొచ్చు కదా. సో ఇట్లా ఈ నా పుట్టినరోజు రోజు మాత్రం నాకు నేను సెల్ఫ్ ప్యాంపరింగ్ చేసుకుందామని ఇలా కొంత టైం అయితే స్పెండ్ చేసుకున్నాను. చక్కగా తర్వాత హెడ్ బాత్ కూడా చేశాను. షవర్ కూడా నేను హాఫ్ అన్ అవర్ పైన చేశానండి. ఎంత రిలాక్స్డ్గా ఉందంటే, ఇవన్నీ చిన్న పనులు అయ్యి ఉండొచ్చు కానీ మనకు తెలియకుండా చాలా స్ట్రెస్ని అయితే బయటకు తీసేస్తాయి. చాలా హాయిగా అనిపించింది ఆ షవర్ కూడా చేశాక.
ఇంకా అలా హెడ్ బాత్ అవగానే ముందుగా కుంకుమ బొట్టు పెట్టేసి
చేసుకుంటాను. తర్వాతే ఇంకా రెడీ అవ్వటం. ఫస్ట్ అయితే మామూలుగా ఏమి రాయనులేండి నేను, అసలు క్రీమ్లు అవి కూడా చాలా తక్కువ. నేను ఒక షార్ట్ వీడియో కూడా షేర్ చేశాను, గెట్ రెడీ విత్ మీ చేద్దామంటే నేను వాడే ప్రోడక్ట్స్ ఏమున్నాయి, Pond's powder, Fair and Lovely తప్ప అని చెప్పి. సో బేసిక్ థింగ్స్ ఉంటాయి ఆ రెండే అనమాట. సో అందుకని చెప్పి నేను వీటి మీద కూడా అంత ఇదిగా చూపించలేను, చెయ్యలేను, మెయిన్గా నేను వాడను కాబట్టి. సో అలా సింపుల్గా ఉంటుంది నాదైతే. ఇంకా అలా చక్కగా హెడ్ బాత్ చేశాక సాంబ్రాణి కూడా వేసుకున్నాను. ఎంత హాయిగా ఉంటుందంటే హెయిర్ డ్రై అవ్వటం సంగతి పక్కన పెడితే అలా సాంబ్రాణి వేసుకుంటే మాత్రం చాలా హాయిగా ఉంటుందండి. దేవుడికే కాదు మనం వేసుకున్న మనకు కూడా చాలా హాయిగా ఉంటుంది, చాలా పాజిటివ్గా ఉంటుంది. సో హెడ్ బాత్ చేశాక చక్కగా అలా సాంబ్రాణి కూడా వేసుకుని, మరి ఇంత మంచి జీవితాన్ని ఇచ్చిన దేవుడికి దండం పెట్టుకోకపోతే ఎట్లా, ప్రశాంతంగా పూజ కూడా చేసేసుకున్నాను. కొబ్బరికాయ కొట్టి, కొబ్బరికాయ ఎందుకు కొడతామో తెలుసు కదండి, మనలోని అహాన్ని ఆ కొబ్బరికాయ కొట్టినట్టుగా పగల కొట్టేస్తామన్నమాట దేవుడి ముందు. మనిషి పెరిగే కొద్దీ అహం కూడా పెరుగుతూ ఉంటుంది కదా, సో దేవుడి ముందు మా అహం చూపిస్తే ఎట్లా, అందుకని కొబ్బరికాయ రూపంలో అహాన్నంతా పగలగొట్టి దేవుడికైతే దండం పెట్టేసుకున్నాను. ఇంకా లంచ్ అయితే సింపుల్గానే చేశానులేండి. ఇంకా బిర్యానీ అది చేద్దామంటే అమ్మ వాళ్ళు అంత ఇంట్రెస్ట్గా లేరు. ప్లస్ నైట్ కొంచెం స్పెషల్స్ అయితే ప్లాన్ చేశాను. అందుకని మార్నింగ్ అయితే ముద్దపప్పు, ఆవకాయ, ఊరమిరపకాయలు, వడియాలు, అలాగే ఎగ్ ఫ్రై కూడా చేశాను. సో వాటితో యమ్మీగా లంచ్ చేసేసి ఒక 1 hour 1.5 hour కంప్లీట్గా రెస్ట్ చేసుకున్నానండి. మళ్ళీ పడుకుని పోయాను, చాలా రిలాక్స్డ్గా అనిపించింది. ఇంకా ఆ తర్వాత ఇదిగోండి నా birthday గిఫ్ట్ అయితే వచ్చేసిందనమాట. ఎంత బాగా నచ్చేసిందో నాకు ఈ బ్యాగ్ అయితే. ఆల్రెడీ షార్ట్ వీడియో కూడా షేర్ చేశాను. బుజ్జిగా భలేగా ఉంది, చాలా క్లాస్గా అనిపించింది. సో ఇంకా తీసేసుకున్నాను అనమాట. అక్కడ మా అమ్మ ఏం చేస్తుందంటే నువ్వులు ఉండలైపోయాయని చెప్పాను కదా, సో నువ్వుల లడ్డూల కోసం దంచుతుంది నువ్వులు. సో ఇలా నా birthday రోజే చక్కగా గిఫ్ట్ కూడా వచ్చేసింది. ఇంకా లాస్ట్ మినిట్లో బుక్ చేశానులేండి. వేరే బ్యాగ్ కూడా ఒకటి ఉంది, అదా ఇదా అదా ఇదా అనుకుని ఫైనల్గా ఇది బుక్ చేసుకున్నాను. ఇంకా అదే రోజు వచ్చింది. ఇంకా చక్కగా అయితే హ్యాపీ అనమాట. వచ్చిన ప్రోడక్ట్ కూడా కరెక్ట్గా వచ్చిందనుకోండి, ఇంకా మన హ్యాపీనెస్ డబుల్ అవుతుంది కదా.
సో ఇంకా స్నాక్స్ టైం అండి. పిల్లల్ని మా చిన్న పాపని తీసుకొచ్చేసాను. స్నాక్స్కి అయితే ఇదిగోండి ఉల్లిపాయ పకోడీ, మెత్తని పకోడీ వేస్తున్నాను. దీని వెనకాల ఒక బ్యాక్ స్టోరీ ఉంది. ఏంటంటే 2 డేస్ క్రితం అరటికాయ బజ్జీ వేశాను. సో దానికోసం పిండి ఎక్కువ కలిపేశాను. ప్లస్ అరటికాయ బజ్జీకి పిండి అసలు ఎక్కువ తీసుకోదు కదా, మిగిలిపోయిందనమాట పిండి. ఇంకా దాన్ని ఎక్కడ పారేస్తాం, శనగపిండి ఎంత రేటు ఉంటుంది, సరే కదా అని ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఎప్పుడూ ఇలా చేయలేండి, బట్ ఈసారి అయితే అలా చేశాను తప్పక. ఫ్రిడ్జ్లో పెట్టి ఇంకా ఆ పిండి ఉంది కదా, సో అది తీసి ఇంకా దాంతో క్రిస్పీగా అయితే రావు నాకు తెలుసు, అందుకని మెత్తని పకోడీ వేద్దామని ఉల్లిపాయలు అయితే కట్ చేసుకున్నాను. చీలికల్లాగా కట్ చేసుకొని చక్కగా మెత్తని పకోడీలుగా వేసేస్తున్నాను. ఇంకా చూసారా నువ్వుల లడ్డూలు మా అమ్మ చేసేసింది. ఎంత స్మూత్గా చేసిందంటే, అంటే నువ్వులు బాగా దంచిందనమాట. నేను దంచితే ఇంత గట్టిగా దంచలేను కదా, కొంచెం కచ్చపచ్చగా ఉంటాయి. బట్ మా అమ్మ మాత్రం చాలా మెత్తగా దంచేసింది, స్మూత్గా సున్నుండల్లాగా వచ్చేసాయి నువ్వుల లడ్డూలు అయితే. ఇంకా పిల్లలకైతే రోజుకొకటి ఇస్తూ ఉంటానండి, చాలా మంచిది, ఆడవాళ్ళకైనా మంచిది, పిల్లలకైనా మంచిది. ఇంకా వెన్ను బిగుస్తుంది. అలాగే మనకి 30-35 దాటేసరికి కాల్షియం డెఫిషియన్సీ వస్తుంది కదా, సో చాలామంది సప్లిమెంట్స్ మీద డిపెండ్ అవుతూ ఉంటారు. వాటికన్నా ఇలా మనం ఫుడ్ రూపంలో తీసుకోగలిగితే అన్నిటికీ బెస్ట్ కదా. ఇంకా నేనైతే మ్యాక్సిమం ఇలా ఫుడ్ ద్వారానే అన్నీ వచ్చేలా ప్లాన్ చేసుకుంటానులేండి, ఐరన్ అయినా కాల్షియం అయినా ఏదైనా సరే. సో ఇంకా అలా స్నాక్స్ అయితే అవుతూ ఉన్నాయండి. అది పిండి కొంచెం పలుచుకుంది కదా, సో అంటుకుపోతూ ఉన్నాయి. ఇంకా వేసిన దాన్ని అలా విడగొడుతూ ఫ్రై చేస్తూ తిప్పలైతే పడుతూ ఉన్నాను. ఇవాళ అయితే రెగ్యులర్గా ఉండే డస్టింగ్లు అవి కూడా ఏం పెట్టుకోలేదండి. పని ఎంతవరకు తగ్గించుకోగలిగితే అంతవరకు తగ్గించుకున్నాను. ఒక్కరోజు డస్టింగ్ చేయకపోతే ఏం కాదు కదా, జస్ట్ బేసిక్ క్లీనింగ్లు చేసి ఇంకా అట్లయితే పని చేసేసాను అనమాట. ఇంక ఈరోజు కొంచెం రెస్ట్ తీసుకోవాలి, మనకంటూ కొంత టైం ఉంచుకోవాలి అనుకున్నప్పుడు నేనైతే కొన్ని పనులు అలా స్కిప్ చేసుకుంటూ ఉంటాను. యూజువల్గా అయితే వీక్లీ వన్స్ అయితే కొంచెం అలా కొన్ని పనులు స్కిప్ చేసి కొద్దిగా ఎక్కువ టైం రెస్ట్ తీసుకునేలా ప్లాన్ చేసుకుంటాను. సో ఈసారి ఇంకా birthday రోజు అనమాట. ఇంకా రెగ్యులర్గా డస్టింగ్లు అవన్నీ చేసేవన్నీ పక్కన పెట్టేశాను. ఆ ఒక్కరోజుకి పనులన్నీ పక్కన పెట్టేసి నా కోసం నేను కొంత టైం తీసుకుంటూ ఫుల్గా రిలాక్స్ అయిపోయాను అనమాట. ఇంక ఇదిగోండి నువ్వుల లడ్డూలు అయితే బాక్స్లో పెట్టేసుకుంటున్నాను. ఫ్రిడ్జ్లో కూడా పెట్టక్కర్లేదండి, నేను వారానికి సరిపడా చేసుకుంటాను. సో ఎప్పటిదప్పుడే కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టను. మేము అసలు ఫ్రిడ్జ్లో ఐటమ్స్ కూడా చాలా తక్కువ, మీతో ఎప్పుడు షేర్ చేస్తూనే ఉంటాను కదా. ఇంక ఇవైతే బయటే ఉంటాయి. జస్ట్ నువ్వులు బెల్లం వేసి తొక్కాము అంతే, ఇంకేం వేయలేదు. ఇంక ఈసారి అయితే ఇవి అయిపోయాక సున్నుండలు చేయాలి. సున్నుండలు కూడా ఫుల్ ఆఫ్ కాల్షియం ఉంటుంది, అలాగే ఐరన్ కూడా ఉంటుంది పిల్లలకి. సో ఒకసారి ఇవి ఒకసారి అవి చేసుకుంటే చక్కగా హెల్తీగా ఉంటుంది, పిల్లలకు కూడా నోటికి రుచిగా కూడా ఉంటుంది.
ఇంక ఇదిగోండి స్నాక్స్ పకోడీ చేశాను కదా, ఇంకా స్వీట్ కింద బొబ్బట్లు తీసుకొచ్చాము. సో ఆ రెండు అయితే కలిపి సర్వ్ చేసేస్తున్నాను. మైల్డ్ స్వీట్ ఉంటుంది కదా, కొంచెం జలుబుగా ఉంది కాబట్టి షుగర్ అవి పక్కన పెట్టేసి బెల్లంతో చేసిన అయితే బెటర్ అని చెప్పి సో బొబ్బట్లు అయితే తీసుకున్నాము. యాక్చువల్గా పాయసం చేద్దాం అనుకున్నాను, బట్ ఓకేలే బొబ్బట్లు తిందాం అనిపించింది. సో ఎందుకని చెప్పి అవి తీసుకొచ్చేసాము. ఇంకా నేను ఎప్పుడు చెప్తూనే ఉంటాను ఎవ్రీ birthdayకి, ఇంట్లో అందరి birthdayకి మనమే చేసి మన birthdayకి మనమే స్పెషల్స్ చేసుకుంటే ఏం బాగుంటుందండి. ఇంకా నేనైతే నా birthday రోజు అయితే మ్యాక్సిమం బయటవే ప్రిఫర్ చేస్తాను. ఇంకా ఆ రోజన్నా కొంచెం రెస్ట్ ఇవ్వాలి కదా, మనకంటూ కొంత టైం అలా ఉంచుకోవాలి కదా. ప్రతిరోజు చేస్తూనే ఉంటుంటే ఎలా అండి, మన కోసం మనం ఆ స్పెషల్గా ఫీల్ అయ్యే ఇదిని ఎప్పుడు మిస్ అయిపోతాం కదా. సో అందుకని చెప్పి నేను birthday రోజు అయితే కొంచెం పనులు తగ్గించుకొని అలా ఆ రోజు తినాలనుకున్న స్పెషల్స్ కానీ ఏవైనా అవి బయట నుండి తెప్పించుకోవడానికి ఇష్టపడతాను. మా వాళ్ళు కూడా ఏం అబ్జెక్షన్ చెప్పర్లేండి, చక్కగా నాకైతే ఆ విషయంలో మాత్రం చాలా లక్కీ అనిపిస్తుంది. నేను ఏదన్నా చెప్తే వెంటనే దాన్ని ఇంప్లిమెంట్ చేసేస్తారు. పొద్దున్నే వీడియోకి వాయిస్ ఓవర్ ఇవ్వటం ఎంత కష్టమో తెలుసా అండి. ఒక పక్కన అమ్మొచ్చే ఉంటాయి, కూరగాయలు అంటారు, పూలు అంటారు, ముగ్గు అంటారు, ఫ్రూట్స్ అంటారు, వాళ్ళేమో పెద్దగా మైక్ పెట్టుకుని మరీ అరుస్తారు, ఆ సౌండ్లు ఒక పక్క, ఇంకా దేవుడి పాటలు ఒక పక్క, ఎన్ని బ్రేకులు ఇచ్చుకుంటా చేస్తున్నాను ఈ వీడియోకైతే వాయిస్ ఓవరు. ఇంకా పుట్టినరోజు కదండి, ఏదో ఒక మంచి పని చేయాలి కదా. మామూలుగా అయితే బయట నుండి మొక్క తెచ్చి పెట్టుకోవాల్సింది. ఇంకా నేనైతే ఇంట్లోనే ఆల్రెడీ కొత్తవి ఉన్నాయి కదా, సో అవి రీపోర్ట్ చేసేద్దామని ఈ పని అయితే పెట్టుకున్నాను. ఇది కూడా మంచి పనే కదలేండి. మొక్కల్ని అయితే చక్కగా మళ్ళీ రీపోర్ట్ చేసుకుని అరేంజ్ చేసుకుంటున్నాను. ఇంకా వాళ్ళకైతే స్నాక్స్ అవి సర్వ్ చేసి ఇచ్చేసాను. ఇంకా 6 లోపు ఈ పని కానిచ్చేసేయాలని చెప్పి ఇంక ఈ పని అయితే పెట్టుకున్నాను. లాస్ట్ వీడియోలో షేర్ చేశాను కదా స్నేక్ ప్లాంట్స్ అవి తీసుకొచ్చానని చెప్పి, ఇంకా అదే రీపోర్ట్ చేస్తున్నాను. ఆ మొక్క 300 రూపీస్ అంటండి. మొక్కలకైతే డిమాండ్ మామూలుగా లేదు కాబట్టి వాళ్ళు రేట్లు కూడా ఫుల్గా పెంచేస్తున్నారు. ఓకేలేండి, మంచి పనే కాబట్టి పర్లేదు, వాళ్ళు కూడా లాభపడతారు, మనకి సాటిస్ఫాక్షను, వాళ్ళకేమో ఏమనాలి బిజినెస్ నడుస్తుంది కాబట్టి వాళ్ళకు కూడా సాటిస్ఫాక్షన్, అంతేలేండి. ఇంకా స్నేక్ ప్లాంట్ అయితే పెట్టేశానండి. ఇంకా గులాబీ మొక్కలు తెచ్చానని చెప్పాను కదా, సో అవి కూడా రీపోర్ట్ చేసుకుంటున్నాను. ఇంకా నార్మల్ ఇండోర్ ప్లాంట్స్కి అయితే ఎటువంటి ఎరువులు అవి వేయలేండి, బట్ ఇలా పువ్వులు పూసే మొక్కలకైతే ఇదిగోండి ఈ ఎరువు వేస్తాను. ఇదేంటంటే స్మెల్ అది రాకుండా ఉంటుంది. మాకు ఇంటి ముందు కారిడార్ చిన్నది, మళ్ళీ ఆ స్మెల్ అది వస్తే కొంచెం ఇబ్బంది అని చెప్పి నేనైతే స్మెల్ వచ్చే ఎరువులు అవి ఏం వేయనండి. కొంచెం ఇలా ఆర్గానిక్వి కొద్దిగా మామూలుగా ఉండేవే వేస్తానన్నమాట. సో ఇంకా మొక్కలు రీపోర్ట్ చేస్తున్నాను కదా, కొద్దిగా ఎరువు వేసుకుని అయితే పెడుతున్నాను. ఎండ తక్కువ పడుతుంది కాబట్టి కొద్దిగా వీటి మీద డిపెండ్ అవుతూ ఉంటాను. మామూలుగా అయితే టీ పౌడరు ఇలాంటివి వేస్తాను. మళ్ళీ ఎగ్ షెల్స్ ఇవి కూడా వేయను, ఆనియన్ పీల్ కూడా, ఎందుకంటే అవి ఒకలాంటి స్మెల్ వచ్చేస్తుంది. టీ పౌడర్ అయితే పర్లేదు. ఇంక ఇందాక పెట్టిందేమో నాటు గులాబీ అండి, ఎంత మంచి స్మెల్లో ఉంటుంది కదా నాటు గులాబీ. ఇంకా అది ఇదేమో చిట్టు గులాబీ అనమాట.
ఇంకా నేనైతే ఇలా కిచెన్లోనే పెట్టేస్తానులేండి రీపాటింగ్ ఇలాంటి పనులన్నీ. ఇక్కడైతేనే నాకు క్లీనింగ్ ఈజీగా ఉంటుంది. ఆ కారిడార్ చిన్నది, మళ్ళీ అదంతా కడగటం చాలా డబల్ పనిలాగా అనిపిస్తుంది. సో అందుకని చెప్పి కిచెన్లోనే ఈ రీపాటింగ్ అది చేసేస్తాను ఈజీగా. చూసారా, అంతా అయిపోయాక మట్టి తీసి వేరే బౌల్లో పెట్టేసుకున్నాను. ఇంకా జస్ట్ ప్లాట్ఫామ్ అంతా అలా వాటర్ వాష్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది. ఇంక ఈరోజు వేరే ఎక్స్ట్రా పనులు ఏం పెట్టుకోలేదు, కానీ ఈ మొక్కలు రీపాటింగ్ మాత్రం పెట్టుకున్నాను. నాకు చాలా ఇష్టమైన పని అనమాట. సో ఈరోజు చేసే ప్రతి పనిని నేను ఎంజాయ్ చేయగలిగే పనిని పెట్టుకున్నాను, నాకు హ్యాపీనెస్ని ఇచ్చే పనిని. సో అందులో ఈ మొక్కలు రీపాటింగ్ కూడా చాలా ఇష్టం. ఇంక ఇదైతే మా అమ్మ తెచ్చింది. ఇది బంగాళాబంతి సంథింగ్ ఏదో పేరండి. ఇవి ఆరెంజ్ కలర్ వస్తాయి, ఇట్లా కలర్ కలర్స్ వస్తాయి. బట్ ఇది ఏం వస్తుందో చూడాలి. ప్రస్తుతానికైతే రీపాట్ చేశాను ఇది కూడా. ఇంక ఈ పుట్టినరోజు రోజైతే ఇలా అయితే ప్లాన్ చేసుకున్నాను అనమాట. నాకు నచ్చిన పనులు, నాకు సాటిస్ఫాక్షన్ ఇచ్చే పనులతో అయితే నా డేని చక్కగా రిలాక్స్డ్గా ఎంజాయ్ చేయాలని చెప్పి. ఇంకా కొన్ని అయితే ఉంటాయి కదా పనులు, తప్పని పనులు. యాక్చువల్గా మొత్తం క్లీనింగ్ అంతా అమ్మే చేస్తూ ఉంది గిన్నెలు అవి. ఇంకా సరే కొన్ని ఉన్నాయి, ఇంకా వీటిని కూడా ఆమెకి ఎక్కడ చెప్తాం, నేను చేద్దాంలే అని చెప్పి కిచెన్కి వచ్చేసాను. కిచెన్ కౌంటర్ టాప్ అంతా కొంచెం మెస్సీగా ఉంది. మార్నింగ్ నుంచి అసలు స్టవ్ క్లీనింగ్ అవి ఏం చేయలేదు. వంటలు అయితే చేస్తూ ఉన్నాను కానీ స్టవ్ జోలికి వెళ్ళలేదన్నమాట. సో ఫైనల్గా స్టవ్ అది క్లీన్ చేసుకుని ప్లాట్ఫామ్ అంతా క్లీన్ చేసుకున్నాను. ఇంకా ఉన్న కొన్ని గిన్నెలు కూడా వాష్ చేసి పెట్టేసుకుంటున్నాను. ఇంకా కిచెన్కి అయితే రెస్ట్ లేండి, ఎందుకంటే నైట్ డిన్నర్ అయితే బయట ప్లాన్ చేసాం అనమాట. సో అందుకని చెప్పి ఇంకా స్టవ్ వెలిగించే పని లేదు కదా అని చెప్పి స్టవ్ అంతా క్లీన్ చేసుకుని ప్లాట్ఫామ్ అది క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఎంత హాయిగా అనిపిస్తుందో కదా ఇలా క్లీన్గా ఉన్న కిచెన్ చూస్తే మాత్రం. ఇంకా స్నాక్స్ ప్రిపరేషను, ఆ తర్వాత మొక్కలు రీపాటింగు, తర్వాత కిచెన్ క్లీనింగు, సో ఇలా వన్ బై వన్ అన్నీ చేశానండి. ఫైనల్గా కిచెన్ అంతా క్లీన్ అయిపోయింది, హ్యాపీ అనమాట. ఇంకా మరి నేను కూడా ఫ్రెష్ అయిపోవాలి కదా, మరి కేక్ కటింగ్ ఉంటుంది కదా, సో దానికోసం అనమాట. ఎక్కువ హడావుడి ఏమి ఉండదులేండి, చాలా సింపుల్గానే ఉంటుంది. బట్ మా వాళ్ళు నా మీద చూపించే ప్రేమకు మాత్రం నాకు ఇహ పట్టరాని సంతోషం అనమాట. నైట్ 12 నుంచి మా వాళ్ళైతే, మా వారు పిల్లలు విష్ చేస్తూనే ఉంటారు. ఎస్పెషల్లీ మా వారైతే 12 నుంచి మళ్ళీ 12 అయ్యే వరకు హ్యాపీ బర్త్డే హ్యాపీ బర్త్డే అని చెప్తూనే ఉంటారు. నన్ను అంత సంతోషంగా ఉంచడానికి ఆయన అయితే ఎంత చేయాలో అంతా చేస్తారు. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఆ విషయంలో మాత్రం.
ఇంకా అలా చక్కగా
అన్నీ తెచ్చి అరేంజ్ చేస్తూ ఉన్నారు. ఇంక ఈసారి బర్త్డే అయితే ఇంకొంచెం స్పెషల్ కదా, అమ్మ నాన్న కూడా ఉన్నారు. చాలా సంతోషంగా అనిపించింది. నాన్న అయితే మళ్ళీ డబ్బులు కూడా ఇచ్చారు, బట్టలు తీసుకో అమ్మా అని చెప్పి. బట్ నేనైతే తీసుకోలేదులేండి, అంతకుముందు కొన్న డ్రెస్సులతోనే మేనేజ్ చేశాను. చూడాలి, వాళ్ళు సంక్రాంతికి ఇచ్చిన డబ్బులతోనే నేను ఇంతవరకు ఏం కొనుక్కోలేదు, మళ్ళీ పుట్టినరోజుకి ఇచ్చారనమాట. ఇవన్నీ కలిపి ఏదన్నా శారీ తీసుకోవాలి, ప్లాన్ చేయాలి. ప్రస్తుతానికైతే ఏం షాపింగ్ చేయలేదు ఇంకా. నేను అంత ఎక్కువ బట్టలు అయితే కొనలేండి, మీకు కూడా తెలుసు కదా. సో ఫైనల్గా కేక్ కటింగ్ టైం అనమాట. అందరం చిన్నపిల్లలం అయిపోయే తరుణం కదా ఈ కేక్ కటింగ్. సో హ్యాపీగా అలా కేక్ కట్ చేశాను.
పుట్టినరోజునైతే ప్రతి ఒక్కళ్ళు స్పెషల్గానే ఫీల్ అవ్వాలండి. బట్ ఈ పుట్టినరోజు నాకు మరింత స్పెషల్గా ఉందన్నమాట. మా అమ్మ నాన్న కూడా ఉండడం. పెళ్ళయ్యాక అసలు ఊర్లో సెలబ్రేట్ చేసుకున్నదే లేదు, మ్యాక్సిమం ఇక్కడే ఉంటాను కదా ఇక్కడే. సో పెళ్ళైన 17 ఏళ్ల తర్వాత మళ్ళీ అమ్మా నాన్నతో అయితే ఇలా పుట్టినరోజు సెలబ్రేట్ చేసుకుంటున్నాను. సో కన్నవాళ్ళు, కట్టుకున్నవాడు, కడుపున పుట్టిన వాళ్ళతో ఇదే ఫస్ట్ birthday అనమాట. ఇలా అందరం కలిసి సెలబ్రేట్ చేసుకోవడం చాలా సంతోషంగా అనిపించింది. చాలా మెమరబుల్ birthday అని చెప్పాలి. ఇంకా మా వాళ్ళేమో కెమెరాకి కొంచెం షై పర్సన్స్ కదా, బట్ అయినా అలా క్యాప్చర్ చేసేసాను, నాకు కూడా ఒక మంచి మెమరీగా ఉంటుందని చెప్పి. ఇంకా అలా హ్యాపీగా కేక్ కటింగ్ అయితే చేసామండి. ఇంకా ఆ తర్వాత నేను అమ్మ వాళ్ళ దగ్గర, మా వారి దగ్గర బ్లెస్సింగ్స్ అయితే తీసుకున్నాను. సో ఇవన్నీ చిన్న చిన్న సంతోషాలైనా లైఫ్లో ఉండాల్సిన సంతోషాలండి. చాలా మెమరబుల్గా ఉంటాయి, మన లైఫ్ స్పాన్ కూడా పెంచుతాయి కదా ఇలాంటి ఆనంద క్షణాలు. సో ఈ పుట్టినరోజునైతే ఇలా హ్యాపీగా చక్కగా మెమరబుల్గా అయితే సెలబ్రేట్ చేసుకున్నాను. ఇంకా తర్వాత డిన్నర్కి అయితే అదే చెప్పాను కదండి బయట నుండి అని చెప్పి. సో బయట నుండి ప్రాన్ బిర్యానీ, చికెన్ 65 బిర్యానీ అయితే తీసుకొచ్చారు. మేమైతే అసలు అంతా తినలేకపోయాము, అది మిగిలిపోయింది కూడా. ఇంకా బట్ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. పిస్తా హౌస్ నుంచి తీసుకొచ్చారు. లాస్ట్ ఇయర్ కూడా సేమ్ కేకు అది కూడా పిస్తా హౌస్ నుంచే తెచ్చారు. So yummy yummy delicious dinner అనమాట. సో ఇలా అండి మార్నింగ్ ఐరన్తో మొదలుపెట్టిన వీడియో ఇంక ఇప్పుడు నైట్ డిన్నర్తో అయితే ఎండ్ చేస్తున్నాను అనమాట. సో డే మొత్తం ఇలా స్పెండ్ చేసాము, మార్నింగ్ టు నైట్ వరకు చాలా హ్యాపీగా, ఆరాంగా, నాకు నచ్చినట్టుగా, నాకు కావాల్సినట్టుగా. సో ఈ డేనైతే నా డే కదా, నాకు నచ్చినట్టుగా అయితే ఎంజాయ్ చేశాను. సో ఇదండి ఇవాళ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you so much for watching అండి. బాయ్.